హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఖమ్మం లోక్ సభ నియోజకవర్గానికి సంబంధించిన వివరాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. బీసీలకు రాజ్యాధికారం బీసీ సమాజ్ లక్ష్యం. అదే ఏకైక లక్ష్యంతో బీసీ సమాజ్, BC Times తొలి నుంచి పోరాడుతున్నాయి, కార్యాచరణ అమలు చేస్తున్నాయి. సబ్బండ బీసీ కులాలను ఏకం చేసి రాజ్యాధికారం కోసం పరస్పరం సహకరించుకోవాలని సందేశం ఇస్తున్నాయి. బీసీ కుల సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఐకమత్యంగా పోరాడాలని ప్రతిపాదనలు ముందుకు తీసుకెళ్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ వ్యాప్తంగా బీసీలో చైతన్యం కోసం బీసీ సమాజ్, BC Times కార్యక్రమాలు రూపొందిస్తున్నాయి. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని లోక్సభ నియోజకవర్గాలను సమీక్షించబోతున్నాం. నియోజకవర్గాల వారీగా ఇప్పటివరకు ఎన్నికైన నేతలు, వాళ్ళ సామాజిక వర్గాలను కూడా విశ్లేషించబోతున్నాం. ఫలితంగా బీసీలో చైతన్యం తెచ్చే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. రాజకీయంగానూ ఈ కథనాలు అవగాహన పెంపొందిస్తాయనడంలో సందేహం లేదు. ఆ నియోజకవర్గ చరిత్ర కూడా వీటిలో మిళితమై ఉంటుంది. BC Times, బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి జరిగిన ఎన్నికలు, గెలిచిన అభ్యర్థులు, ప్రాతినిధ్యం వహించిన పార్టీల వివరాలతో సంపూర్ణ చరిత్ర అందించాం. ఆ కోవలో ఇది ఆరో నియోజకవర్గం. ఇప్పటికే మహబూబ్ నగర్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ, భువనగిరి లోక్సభ నియోజకవర్గాల చరిత్ర చూశాం. ఇప్పుడు ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో మొదటి నుంచి ఇప్పటివరకు గెలిచిన వాళ్ళెవరన్న వివరాలు ఇప్పుడు చూద్దాం. ఖమ్మం లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం, అశ్వారావుపేట శాసనసభ నియోజకవర్గాలు ఖమ్మం లోక్సభ నియోజకవర్గాల కిందికొస్తాయి. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఖమ్మం లోక్సభ నియోజకవర్గానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి. దీంట్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు ఒక్కడు కూడా ప్రాతినిధ్యం వహించే అవకాశం దక్కలేదు. ఇప్పటి వరకు అన్ని సార్లు అగ్రకులాలకు చెందిన వాళ్లే గెలిచారు. వారిలోనూ తొమ్మిది సార్లు కమ్మ సామాజిక వర్గం నాయకులు గెలుపొందగా, నాలుగు సార్లు వెలమ సామాజిక వర్గం నాయకులు, రెండు సార్లు బ్రాహ్మణ కులానికి చెందిన నాయకులు, ఒకసారి కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, మరోసారి రెడ్డి సామాజిక వర్గం నేత గెలుపొందారు. మెజారిటీగా ఉన్న బీసీ ప్రజలకు మొత్తం అన్ని సార్లు అగ్రకులాలకు చెందిన వాళ్లే ప్రాతినిధ్యం వహించారు, ఇంకా ప్రాతినిధ్యం వహిస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో, ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిగిన రెండో లోక్సభ ఎన్నికల్లో రెండు సార్లు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన టిబి విఠలరావు గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో వరుసగా మూడు సార్లు కమ్మ సామాజిక వర్గానికి చెందిన తేళ్ల లక్ష్మీకాంతమ్మ విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో.
పంతొమ్మిది వందల ఎనభైలో రెండు సార్లు వెలమ సామాజిక వర్గానికి చెందిన జలగం కొండలరావు గెలుపొందారు. ఆ తర్వాత మరో రెండు సార్లు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో అదే వెలమ సామాజిక వర్గానికి చెందిన జలగం వెంగళరావు విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి చెందిన పివి రంగయ్య నాయుడు గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కమ్మ సామాజిక వర్గానికి చెందిన తమ్మినేని వీరభద్రం ఎంపీగా గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెండ్ల భాస్కర్రావు విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండు వేల నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రెండు సార్లు కమ్మ సామాజిక వర్గానికి చెందిన రేణుకా చౌదరి గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో కమ్మ సామాజిక వర్గం నేత నామా నాగేశ్వరరావు గెలుపొందగా, రెండు వేల పద్నాలుగులో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి విజయం సాధించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో కమ్మ సామాజిక వర్గం నేత నామా నాగేశ్వరరావు విజయం సాధించి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక పార్టీల వారీగా చూస్తే ఖమ్మం లోక్ సభ నియోజకవర్గం నుంచి ఎంపీలుగా పదకొండు సార్లు కాంగ్రెస్ పార్టీ నేతలు గెలుపొందారు. రెండు సార్లు ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థులు విజయం సాధించారు. ఒకసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఒకసారి సిపిఎం అభ్యర్థి, ఒకసారి వైఎస్ఆర్ సిపి అభ్యర్థి, ఒకసారి టీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీలుగా గెలుపొందారు. ఏ ఒక్క పార్టీ కూడా బీసీలకు అవకాశం కల్పించలేదు. Thank you.